తిరుపతి జిల్లా యర్రవారిపాళ్యం పోలీస్ స్టేషన్ పరిధిలోని నాటుసార స్థావరాలపై అధునాతన డ్రోన్స్ సమాచారంతో దాడులు చేశారు. చెట్టు తొర్రలో దాచిన సారాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సీక్రెట్ డెన్ ని అధునాతన డ్రోన్ కెమెరా పసిగట్టేసింది. యర్రవారిపాళ్యం మండలంలోని వేములవాడ గ్రామం తలకోన వాటర్ కెనాల్ సమీపంలో గుట్టుచప్పుడు కాకుండా చెట్టు తొర్రలో ఉన్న తొమ్మిది లీటర్ల నాటు సారాయిని పోలీసులు సిబ్బంది పట్టుకున్నారు. చెట్టు తొర్రలో పెట్టినా ఎక్కడా దాచిపెట్టినా తిరుపతి జిల్లాలోని అధునాతన డ్రోన్ కెమెరాతో పట్టుకుంటామని ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు అన్నారు. డ్రోన్ కెమెరా సిగ్నల్ ఇచ్చిన వెంటనే స్థానికుల పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో నాటు సారాయి కాస ఇద్దరు రహస్యంగా తప్పించుకుని పారిపోతున్న వేముల హనుమంతు, ఎస్ మునిస్వామిని పోలీసు సిబ్బంది రౌండప్ చేసి పోలీసు సిబ్బంది పట్టుకున్నారు.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divya Reddy certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.